నమస్కారం మిత్రులారా, ఈరోజు మీరీ వీడియో చూస్తున్నారు అంటే మీ జీవితంలో ఎక్కడో ఒకచోట ఒక అలసట, ఒక ఒత్తిడి, ఒక తెలియని భయం మిమ్మల్ని నొక్కేస్తోంది అని అర్థం. మీరు బాగా కష్టపడుతున్నారు. చాలామంది చాలా కష్టపడుతున్నారు. ఆఫీస్లో గంటల తరబడి పని, బిజినెస్లో రిస్కులు, స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కోసం రాత్రులు నిద్ర లేకుండా చదవడం. కానీ ఒక ప్రశ్న మాత్రం అందరి మనసులో తిరుగుతూనే ఉంటుంది. ఇంత కష్టపడితే నిజంగా ఫలితం వస్తుందా? ఒకవేళ రాకపోతే? నిజం చెప్పాలంటే మన జీవితాల్లో ఉన్న ఎక్కువ భాగం బాధకి కారణం పని కాదు, ఆ పనికి సంబంధించిన భయం. ఆ పని ఫలితం గురించి మనం మనసులో వేసుకునే సినిమాలు. గెలిస్తే ఎలా ఉంటుంది, ఓడిపోతే ఎలా ఉంటుంది అనే ఊహలే మన శక్తిని ముందే తినేస్తాయి. మనం యుద్ధం మొదలుపెట్టకముందే మనసులోనే ఓడిపోతుంటాం. ఇదే సమస్య అర్జునుడికి కూడా వచ్చింది. అతను బలహీనుడు కాదు, గొప్ప యోధుడు. కాని యుద్ధభూమిలో నిలబడి ఫలితాన్ని ఊహించాడు. గెలిస్తే వచ్చే రాజ్యం కన్నా ఓడిపోతే వచ్చే దుఃఖం, బంధువులను కోల్పోయే బాధ అతని మనసును పిండేసిందే. అందుకే ఆయుధాలు వదిలేశాడు. అప్పుడే కృష్ణుడు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. నీకు హక్కుంది నీ పనిపై, కాని ఆ పని ఫలితంపై నీకు హక్కు లేదు. ఈ మాట వినడానికి కాస్త కఠినంగా ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నప్పటినుంచి ఫలితాల కోసమే జీవించడం నేర్చుకున్నాం. మార్కులు, జీతం, పేరు, గుర్తింపు ఇవన్నీ ఫలితాలే. మరి ఫలితం గురించి ఆలోచించకుండా పనిచేయడం ఎలా సాధ్యం? ఇక్కడే భగవద్గీత మనకొక లోతైన సైకాలజీ చెప్తోంది. మనం కంట్రోల్ చేయగలిగేది ఒకటే, అది మన యాక్షన్, మన శ్రమ, మన ప్రయత్నం. కానీ ఆ యాక్షన్ నుంచి వచ్చే ఫలితం చాలా విషయాల మీద ఆధారపడి ఉంటుంది. పరిస్థితులు, ఇతరుల నిర్ణయాలు, కాలం, అదృష్టం ఇవన్నీ మన చేతిలో లేవు. మన చేతిలో లేనిదానిని కంట్రోల్ చేయాలని ప్రయత్నించడమే మన టెన్షన్కి మూలం. మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారని అనుకోండి. మీరు చదవడం మీ చేతిలో ఉంది. కానీ పేపర్ ఎలా వస్తుంది, ఇవాల్యుయేషన్ ఎలా జరుగుతుంది, కటాఫ్ ఎంత పెడతారు, ఇవన్నీ మీ చేతిలో లేవు. అయినా కూడా మనమేం చేస్తాం? అవన్నీ మనసులో తిరగేస్తూ మన శక్తినే తినేస్తాం. కృష్ణుడు చెప్తున్నది ఇదే. నీ శక్తిని నీవు కంట్రోల్ చేయగలిగే చోట పెట్టు. ఫలితమనే భారాన్ని నీ మనసు మీద మోపుకోకు. అయితే ఒక ప్రశ్న వస్తుంది. ఫలితం గురించి అస్సలు ఆలోచించకపోతే మనం ఏ దిశలో వెళతాం? ఏం చెయ్యాలో ఎలా నిర్ణయిస్తాం? ఇక్కడే భగవద్గీత మరో గొప్ప పదాన్నిస్తోంది, ధర్మం. ధర్మమంటే మతం కాదు. ధర్మమంటే ఈ క్షణంలో నీ పాత్ర ఏమిటి, నీ బాధ్యత ఏమిటి, నీవి చెయ్యాల్సిన సరైన పని ఏది. ఒక తండ్రిగా నీకొక ధర్మం ఉంటుంది, ఒక ఉద్యోగిగా ఒక ధర్మం ఉంటుంది, ఒక స్టూడెంట్గా ఒక ధర్మం ఉంటుంది. జీవితంలో గందరగోళం వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు ఏ దారి ఎంచుకోవాలో అర్థం కాకపోతే ఈ ఒక్క ప్రశ్న అడగాలి. ఈ క్షణంలో నా అసలైన బాధ్యతకి దగ్గరగా తీసుకెళ్తోంది. అర్జునుడికి కూడా రెండు ధర్మాలు కనిపించాయి. బంధువులను కాపాడటం ఒకటి, యోధుడిగా యుద్ధం చేయడం ఇంకొకటి. కృష్ణుడు అతనికి అతని కోర్ ధర్మం గుర్తుచేశాడు. నీవు యోధుడివి, అన్యాయానికి ఎదురు నిలబడటం నీ కర్తవ్యం.
మన జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుంది. రెండు మూడు దారులు కనిపిస్తాయి. అప్పుడు ఏది ఈ క్షణంలో నా అసలైన బాధ్యతకి దగ్గరగా తీసుకెళుతోంది అనేదాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు మనం అసలు ప్రాక్టికల్ లైఫ్లోకి వద్దాం. ఫలితం మీద మనసు పోకుండా పనిమీద ఎలా ఫోకస్ పెట్టాలి? మొదట ఒక చిన్న మార్పు చెయ్యాలి. మన టుడూ లిస్ట్లో ఫలితాలు రాయడం మానేయాలి. కేవలం యాక్షన్స్ మాత్రమే రాయాలి. ఈరోజు నేను ఎంత చదవాలి? ఈరోజు నేను ఏ పని పూర్తి చెయ్యాలి? ఈరోజు నేను ఏ కాల్ చెయ్యాలి? ఫలితం ఏమవుతుంది అనే ప్రశ్నను ఆ రోజు ప్లాన్లోకి రానివ్వకూడదు. మీ మనసు మళ్ళీ మళ్ళీ ఫలితం వైపు పరిగెడుతుంది. ఇది సహజం. కానీ ప్రతిసారీ మీరు దాన్ని తిరిగి ఈ క్షణం చెయ్యాల్సిన పనిమీదకి తీసుకురావాలి. రెండో విషయం, చాలామందికి ఒక భయం ఉంటుంది, ఫలితం మీద ఫోకస్ పెట్టకపోతే పని క్వాలిటీ పడిపోతుందేమో అని. కానీ నిజమేమిటంటే ఫలితం మీద ఎక్కువ టెన్షన్ ఉన్నప్పుడే క్వాలిటీ పడిపోతుంది. భయం ఉన్నచోట క్లారిటీ ఉండదు. కృష్ణుడు యుద్ధంలో యుద్ధం చేయలేదు. ఆయన సారథిగా మాత్రమే ఉన్నాడు. కాని తన పాత్రను ఎంత పరిపూర్ణంగా చేశాడో చూడండి. ఆయన దృష్టి ఫలితం మీద కాదు, తన కర్తవ్యం మీద. మీరు ఏ పని చేస్తున్నా ఈ ఒక్క ప్రశ్న అడగండి, నేను ఈ పని నా శక్తి మేరకు అత్యుత్తమంగా చేస్తున్నానా అని. ఈ ప్రశ్నే మీ పనిని పూజగా మార్చుతుంది. మూడో ముఖ్యమైన అలవాటు, పని పూర్తయిన వెంటనే దాన్ని మనసులో వదిలేయడం. మనం చేసే పెద్ద తప్పు ఏమిటంటే పని అయిపోయిన తర్వాత కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉండటం. ఫలితం ఏమవుతుంది? వాళ్ళు ఏమనుకుంటారు? అప్రూవ్ వస్తుందా రాదా? ఈ ఆలోచనలు మన శక్తిని మళ్లీ తినేస్తాయి. పని అయిపోయింది అంటే అయిపోయింది. మీ చేతిలో ఉన్నది మీరు చేశారు. ఇప్పుడు మీ మనసు తదుపరి ధర్మం వైపు వెళ్ళాలి. ఇది నేర్చుకోవడం కష్టం, కానీ ఇది ప్రాక్టీస్తో మాత్రమే వస్తుంది. ఇప్పుడు మరో లోతైన విషయం, సమత్వం. మన సమస్య ఏమిటంటే విజయం వస్తే ఆకాశానికి ఎగిరిపోతాం, ఓటమి వస్తే నేల కూలిపోతాం. ఈ రెండూ మన మనసుని అస్థిరం చేస్తాయి. భగవద్గీత చెప్తోంది, జయాపజయాలను సమానంగా చూడడం నేర్చుకో. విజయం వచ్చినప్పుడు అది నీ గొప్పతనం మాత్రమే కాదు, చాలా కారణాలు కలిసి వచ్చిన ఫలితం. ఓటమి వచ్చినప్పుడు అది నీ విలువను నిర్ణయించదు, అది కేవలం ఒక పాఠం. మీరు విజయం సాధించినప్పుడు నేను గొప్పవాడిని అని అనుకోకుండా నేను నా ధర్మాన్ని నిజాయితీగా చేశాను అని అనుకోవాలి. అలాగే ఓడిపోయినప్పుడు నేను చెడ్డవాడిని అని అనుకోకుండా ఇక్కడ నేను ఏమి నేర్చుకోవాలి అని అడగాలి. అపజయం ఒక టీచర్, శత్రువు కాదు. ఇప్పుడు మరో చాలా ప్రాక్టికల్ సమస్య, ఓవర్ థింకింగ్. మనలో చాలామంది పని చెయ్యడం కన్నా ఆలోచించడంలోనే ఎక్కువ శక్తి ఖర్చు చేస్తారు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చేస్తే ఏమవుతుంది, చెయ్యకపోతే ఏమవుతుంది, ఈ ఆలోచనలు ఒక వలయంలా తిరుగుతూనే ఉంటాయి. భగవద్గీత దృష్టిలో ఇది కూడా ఒక రకమైన అన్ప్రొడక్టివ్ కర్మ. దీనికి పరిష్కారం చాలా సింపుల్. ఆలోచనలను చిన్న యాక్షన్గా మార్చడం. మీకు గందరగోళంగా ఉన్నప్పుడు ఒక చిన్న పని ఎంచుకోండి. ఐదు నిమిషాల పని, ఒక పేజీ చదవడం, ఒక మెసేజ్ పంపడం, ఒక కాల్ చేయడం. యాక్షన్ మొదలైతే మనసు మెల్లగా క్లియర్ అవుతుంది. యాక్షన్ లేకుండా క్లారిటీ రాదు, యాక్షన్తోనే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు భగవద్గీత చెప్తున్న మరో గొప్ప విషయం, కర్మకు కూడా మూడు రకాలుంటాయి: సాత్వికం, రాజసం, తమసం.
తమసిక కర్మ అంటే అలసత్వం, వాయిదా వేయడం, మధ్యలో వదిలేయడం. ఇది అజ్ఞానం నుంచి వస్తుంది. దీని ఫలితం బాధ మాత్రమే. రాజసిక కర్మ అంటే తీవ్రమైన ఆశ, భయం, అహంకారంతో చేయడం. ఇది బయటకు చాలా ఎనర్జీ ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ లోపల టెన్షన్, అశాంతి మాత్రమే పెరుగుతుంది. సాత్విక కర్మ అంటే ప్రశాంతంగా, స్పష్టంగా, నిజాయితీగా, ఫలితంపై ఆశ లేకుండా చేయడం. ఈ రకమైన పని మనకు శక్తినిస్తుంది, తీసుకోదు. మీరు పని చేస్తున్నప్పుడు మీ మనసులో ప్రశాంతత ఉందా లేదా అనేదాన్ని గమనించండి. ఎక్కువసార్లు ఒత్తిడి ఉంటే మీరు రాజసికంగా పని చేస్తున్నారని అర్థం. దాన్ని మెల్లగా సాత్వికంగా మార్చుకోవాలి. సాత్విక కర్మ కోసం మూడు విషయాలు గుర్తుంచుకోండి. మీరు పని ఎవరికో ఒకరికి మేలు చేస్తుందని నమ్మండి. మీ ఫోకస్ ఈ క్షణం చేస్తున్న పనిపైనే ఉంచండి. పని చేస్తున్నప్పుడు కూడా మీ మనసు కొంచెం తేలికగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు చివరి మరియు అత్యంత ముఖ్యమైన విషయం, అర్పణ. మీరొక పని పూర్తి చేసిన తర్వాత దాని ఫలితాన్ని మీ ఈగోకి కట్టిపెట్టకండి. అలాగే దుఃఖానికి కూడా కట్టిపెట్టకండి. మనసులో ఇలా చెప్పండి, నేను నా ధర్మాన్ని చేశాను, ఇప్పుడు ఈ ఫలితం విశ్వానికి చెందింది. ఈ అర్పణభావమే నిజమైన విముక్తి. రోజూ సాయంత్రం ఒక చిన్న రివ్యూ చేసుకోండి. ఈ రోజు నేను ఏ గుణంలో ఎక్కువగా పనిచేశానో? సత్వమా, రాజసమా, తమసమా? నిజాయితీగా చూసుకోండి. రేపు కొంచెమైనా సాత్వికంగా ఉండాలని నిర్ణయం తీసుకోండి. ఇది ఒక రోజు చేసే ప్రయోగం కాదు, ఇది ఒక జీవన విధానం. గుర్తుంచుకోండి, కృష్ణుడు మనకి పని మానేయమని చెప్పలేదు, ఫలిత భారం మనసు మీద నుంచి దించుకోమని మాత్రమే చెప్పాడు. మీ విలువను మీ ఫలితాలు నిర్ణయించవు. మీ నిజాయితీ, మీ నిబద్ధత, మీ ధర్మమే మీ నిజమైన విలువ. కాబట్టి ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. ఫలితం గురించి భయపడటం ఆపండి. మీ ముందున్న చిన్న పనిని, మీ ధర్మానికి సంబంధించిన చిన్న యాక్షన్ని ఇప్పుడే మొదలుపెట్టండి. అదే కర్మయోగం, అదే నిజమైన శాంతి మార్గం, అదే నిజమైన విజయ మార్గం. ఇలాంటి లోతైన వీడియోస్ ఇంకా కావాలంటే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you so much for watching.